అంతటా నకులుడు పరాభవం అవమానం వలన కృంగిపోయి ధర్మరాజు వద్దకు వెళ్ళి అతని రథం ఎక్కాడు. నిట్టూర్పులు విడుస్తూ కుండలో అణిచిపెట్టిన సర్పంలా నకులుడు విచారంగా ఉన్నాడు. ఆ విధంగా నకులుణ్ణి పరిభవించి పరాభవించి పరాక్రమించిన కర్ణుడు మధ్యందిన మార్తాండ బింబానికి ప్రతిబింబంలా ప్రదీప్తమూర్తి అయి ధవలకాంతులు వెదజల్లుతూ ఉన్న తన రథాన్ని వడిగా వేగంగా పాంచాల బలంపైకి పోనిచ్చాడు. అప్పుడు పాండవ సైన్యంలో గొప్ప కలకలం రేగింది. కర్ణుడు పాంచాలులను కదిసి గొప్ప యుద్ధం చేశాడు. కర్ణుడు కరుకైన బాణాలతో సారథులను కడతీర్చి ధ్వజపతాకాలను పడగొట్టి రథ్యాలను కూల్చి ఛత్రచామర భూషణాలను పొడిపొడి చేసి యోధుల శిరస్సులను త్రుంచాడు. హతనాయకములైన గజ అశ్వరథాలు తిరుగాడడం అక్కడక్కడ ఉంది. అలాగే కుంభాలు పగిలి తొండాలు తెగి రక్తధారలు స్రవిస్తూ ఉన్న ఏనుగులు పెనుగాలికి చెదిరిన మేఘాల వలె కనబడ్డాయి. మరికొన్ని ఏనుగులు నారాచ తోమరాజుల చేత పీడితములై జడిసి మిడుతలు అగ్నిలోనికి ఉరికినట్లుగా ఆ రాధేయుడికి ఎదురుగా పరుగుపెట్టాయి. అశ్వికులు లేకపోవటం వల్ల గుర్రాలు వ్రేలాడుతూ ఉన్న బంగారు నగలతో కళ్యాలు లేకుండా రణభూమిలో నలువైపులా సంచరించడం అగుపించింది. అవయవాలు తెగిపడి ఉన్న అశ్వికులు కనిపించారు. ఆ విధంగా మహారథి కర్ణుడి బాణాగ్నికి పాంచాల వీరులు దగ్ధులవుతున్నారు, పారిపోతున్నారు.